ఏపీ ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ ఎంబీ యూనివర్సిటీకి షాక్ ఇచ్చింది. ఎంబీ యూనివర్సిటీ అంటే మంచు మోహన్ బాబు యూనివర్సిటీ, చిత్తూరు జిల్లాలో ఉంది. అయితే దీనిపై వచ్చిన ఆరోపణలు ఏమిటంటే, విద్యార్థుల నుంచి ప్రభుత్వం నిర్దేశించిన ఫీజు కంటే అత్యధిక ఫీజు వసూలు చేసిందనే ఆరోపణలతో ఎంక్వైరీ చేసింది. అయితే 2024 అక్టోబర్లో ఎంబీ పేరెంట్స్ అసోసియేషన్స్ నారా లోకేష్ వారికి ఫిర్యాదు చేసింది. అలాగే ఉన్నత విద్యా కమిషన్ కూడా ఫిర్యాదు చేసింది. వారు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీలో ఫీజులు అత్యధికంగా వసూలు చేశారనే ఆరోపణలు పై నిర్ధారణకు వచ్చింది. అయితే ఆరోపణలు నిజమని తేలడంతో ఈ యూనివర్సిటీకి హోదా తీసివేయాలని, అలాగే ఫీజులను తిరిగి 26 కోట్ల ఫీజులను తిరిగి విద్యార్థులకు చెల్లించాలని కమిటీ సిఫార్సు చేసింది. అయితే దీనిపై ఎంబీ యూనివర్సిటీ ఎటువంటి స్పందన లేకపోవడంతో మళ్ళీ తిరిగి కోర్టు ద్వారా వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. కోర్టులో వారికి 15 లక్షల జరిమానా, 15 రోజుల్లో మిగతా డబ్బులు చెల్లించాలని కోరింది. అయితే యూనివర్సిటీ హోదా రద్దు చేసినట్టు ఉన్నత విద్యా కమిషన్ సైట్లో పెట్టడంతో మా పరువు పోతుందని హైకోర్టుకు ఎంబీ యూనివర్సిటీ ప్రతినిధులు వెళ్ళారు. అయితే ముందుగా నిర్దేశించిన జరిమానాను 15 లక్షలు చెల్లించి వారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే కోర్టులో వాదనలు నడుస్తున్నాయి. అలాగే విద్యార్థుల భవిష్యత్తు ఆగమ ఇబ్బందికి గురి కావద్దని సమీపంలో ఉన్న ఎస్వి యూనివర్సిటీకి వారిని అటాచ్ చేయాలని కమిషన్ సిఫార్సు చేయడం జరిగింది.